మీరు చెప్పేదానికి నేను హండ్రెడ్ పర్సెంట్ వివరణ ఇస్తా. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నా నోటి నుంచి కాదు కదా, మీరు ఎన్నెన్ని డొనేషన్లు వసూలు చేస్తున్నారని చెప్పింది, ఏది రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పిందిగా, రెండున్నర సంవత్సరాల దాకా నీకు తెలుసు, నువ్వు అధికారం వచ్చిన దగ్గర నుంచి తెలుసు, నువ్వు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? నా మొదటి క్వశ్చన్. నేనేమంటున్నారు, మీరు ఏమంటున్నారు, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిందిగా అంటున్నారు. చెల్లించింది సరే, నేను కాదనట్లా. మరి ఇప్పుడు వరకు అడ్మిషన్లు రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ స్కాలర్షిప్లు రాకపోవటం వల్ల మంచి మంచి యూనివర్సిటీలో అడ్మిషన్లు కోల్పోయిన వాళ్ళ పరిస్థితి, వాళ్ళ జీవితాల పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు అంటున్నా నేను. ఇప్పుడు వరకు కూడా ఇంకా ఇంకా నిజాం కాలేజ్ ప్రిన్సిపాల్ అయితే ఉంది, సైఫాబాద్ అయితే ఉంది, ఆర్ట్స్ కాలేజ్ అయితే ఉంది, కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు పదిహేను వేలు అరవై వేలు కట్టి జాయిన్ అవ్వాలి. ఈ విషయం తెలుసా? ప్రైవేట్ కాలేజీలో ఈ ప్రైవేట్ యాజమాన్యాలు ఇటీవల కిమ్స్ సంబంధించిన అమ్మాయి ఏదైతే ఒక ఉదాహరణ చెప్పేది కూడా అది మీ ఛానల్లో వేసింది, మీరు కూడా ప్రత్యక్షంగా ప్రజల నుంచి సమస్యలు మీరు చూసింది నేను చెప్తున్నా. ఏదైతే అమ్మాయి కరీంనగర్ అమ్మాయి కిమ్స్ కాలేజీలో జాయిన్ అయింది, జాయిన్ అయ్యి ఆ అమ్మాయి ఏం చెప్పింది, జాయిన్ అయిన తర్వాత నేను కాలేజీకి రాలేకపోతున్నాను, నా హెల్త్ కండిషన్ బాగాలేదని చెప్పి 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 చెప్పిన తర్వాత వాళ్ళు ఇంటర్నల్ మార్క్స్ వాళ్ళే వేశారు, ఎగ్జామ్ ఫీజులు వాళ్ళే కట్టారు, చివరికి ఫెయిల్ మేము చేతిలో పెట్టి డబ్బులు కట్టాలని చెప్పేసి డబ్బులు ఏదైతే స్కాలర్షిప్ డబ్బులు కూడా వాళ్ళే అప్లై చేసుకొని వాళ్ళే తీసేసుకొని ఉల్టా తీసుకొని ఆ అమ్మాయికి తర్వాత ఏదో మంచి వేరే దగ్గర సీట్ వస్తే పోయి మాకు సీట్ అక్కడ అప్లై చేసుకుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇస్తుంటే అక్కడ వాళ్ళు ఏం చెప్పారు, మీ ఫస్ట్ ఇయర్ స్కాలర్షిప్ ఆల్రెడీ పడిపోయింది తీసేసుకున్నారని చెప్పి.
అదే అదే
అక్కడికి పోయి సంబంధిత అధికారులకు కంప్లైంట్ ఇచ్చిన, బీసీకి ఇచ్చినా బీసీ పట్టించుకోలేదు. ఆ అన్యాయానికి ఆ దారుణానికి బాధ్యత వహించాల్సింది ఎవరు అంటున్నా. ఇప్పుడు బీసీ ఉండవు, ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ఉండవు, వీసీ ఒక నిజాం కాలేజ్ అబ్బాయిని అన్యాయంగా దారుణంగా కాలేజీ నుంచి ఇల్లీగల్ ర్యాగింగ్, ఏంటి బిల్లులు పడట్లేదు, ఆ నీ కాలేజీ నువ్వు కరెక్ట్ మెయింటైన్ చేయట్లేదు అని ఒక అబ్బాయి ప్రశ్నించిండు. ప్రశ్నించినప్పుడు ఆ అబ్బాయిని క్లియర్ గా ఆడియో ఆడియో ఎవిడెన్స్ ఉంది క్లియర్ గా, ఏమని, నిన్ను నేను సస్పెండ్ చేస్తా, నిన్ను కాలేజీ నుంచి నువ్వు ప్రవోకింగ్ చేసి మిస్బిహేవియర్ అని చెప్పి చెప్పి ఆ కాలేజీని ఆగస్ట్ ఆరో తారీఖు చెప్పి ఇరవయో తారీఖు సస్పెండ్ చేసి ఆ అంశాన్ని బీసీ దృష్టి తీసుకుపోయిన, ఓఎస్టీ దృష్టికి తీసుకుపోయిన, డెబ్బై ఎనభై రోజుల నుంచి ఇప్పుడు వరకు వీసీ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, అయినా వీసీ పట్టించుకోని పరిస్థితి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించింది
మీరు మీరు మరి ఇక్కడ మర్చిపోతున్నారు ఒక విషయం. ఏదైతే వంద సంవత్సరాల చరిత్ర కలిగినట్టు ఉస్మానియా యూనివర్సిటీకి మరియు ఆర్ట్స్ కళాశాలకి దళితులని వీసీగా మరియు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ గా కాసిం గారిని నియమించుకు నియమించడం జరిగిందని చెప్పి గొప్పగా చెప్పారు ఏది ముఖ్యమంత్రి గారు. మరి మీరు అది ఎట్లా తప్పు పడుతున్నారు?
వందకి వంద శాతం మీరు చాలా సరైన పాయింట్ అడిగారు, చాలా మంచి పాయింట్ అడిగారు.
అంటే విద్యకు మరియు దళితులకు ఇక్కడ వచ్చింది కాబట్టే కదా ఆ ఈ ప్రాధాన్యత దక్కుతుంది కాబట్టి ఈ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో.
బల బల బలహీన బలహీన వర్గాలు అన్నారు కదా, ఒక బలహీన వర్గాల అబ్బాయికి అన్యాయం జరిగింది.
అవును అవును
ఇదే ప్రొఫెసర్ కాసిం దగ్గరకు పోయిను, కాసిం గారి దగ్గర పోయిను, నేను చెప్తున్నా వినండి.
ఎప్పుడు
ఏది నిజాం కాలేజ్ స్టూడెంట్ విషయంలోనే పోయిను. మా విద్యార్థి పోయే ముందు కూడా ఏం చెప్పా, ఏం మాట్లాడుతాడు అనేది కూడా ఆ రోజు నైటే చెప్పా నేను. ఆయన ఏం మాట్లాడుతాడో ఆయన బిహేవియర్ ఏంటో మాకు తెలుసు. పోయిను, పోయిన తర్వాత మా వర్షాలన్నీ వినిపించిన ఆయనకి. వినిపించిన తర్వాత నా దగ్గరికి ఎందుకు వచ్చారని అడిగిండు. నేనేం చెప్పినంటే లీడ్ తీసుకొని, సార్ మీరు కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నారు, ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపాల్గా ఉన్నారు,
ఆయన ఆర్ట్స్ కాలేజ్ స్టూడెంటా?
ప్రిన్సిపాల్ ఆయన నిజాం నిజాం కాలేజీ
నిజాం కాలేజ్ స్టూడెంట్ కి ఆర్ట్స్ కాలేజ్ క్యాంపస్ లోని ఆర్ట్స్ కాలేజ్ కి ఏం సంబంధం?
బలహీన వర్గాల గురించి పోరాటం చేస్తున్నా అంటున్నా కదా, ఆ ఆ బలహీన వర్గాల గురించి పోరాటం చేస్తున్నంట కదా, అందుకే ఆయన దగ్గర పోయిను.
ఆ మాట ఆ మాటకు ఓకే.
నేను పోయినప్పుడు నేను అదే చెప్తుంటే మీరు మధ్యలో ఇంటరప్ట్ అయ్యారు. ఏమని చెప్పినా ఆయన ఏమన్నా, నేనేం చేయలేను, నా చేతిలో కాలేజీ కమిటీలు ఏమీ లేవు, నేను ఆ కమిటీలో మెంబర్నే కాదు, నేను ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని కాదు, నేను అట్టా ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ను ఆ కాలేజీ ప్రిన్సిపాల్ని అను అన్నప్పుడు నేనేమన్నంటే, సార్ మీరు ఒక సలహా ఇవ్వండి మాకు, దీన్ని ఎలా పోవాలో మాకు తెలియదు, మేము ఎలా చేయాలో మాకు తెలియదు, దీన్ని మీరు ఒక సలహా ఇవ్వండి, మాకు కొంచెం దారి చూపించండి, మాట సాయం చేయండి అన్న. ఆయన ప్రవ ప్రవర్తించిన తీరు, ఆయన మీద నాకు చాలా గౌరవం ఉంది, కానీ ఆయన ప్రవర్తించిన తీరు వీళ్ళు జనం ముందే నీతులు తప్ప వెనక వెకిలి చేష్టలు చేస్తారని నాకు అర్థం. ఏంటంటే ఏదైతే ఇల్లీగల్ గా కేసు పెట్టారో, ఎవరైతే ముగ్గురు ఉన్నారో ముగ్గురులో ఒక వ్యక్తి మాకు ఫేవర్ ఫేవర్ గా స్టేట్మెంట్ ఇచ్చిండు. అది కాదంట, ముగ్గురిని తీసుకొచ్చి ఆయన ముందు నిలబెట్టి ఏం తప్పు చేయలేదని చెప్పాలంట, లేదంటే కాలేజీ యాజమాన్యంలో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో టీచర్లో ఒక ప్రొఫెసర్ వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలంట. ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ చేసినప్పుడు ప్రిన్సిపాల్ వ్యతిరేకంగా ఎవరైనా వచ్చి స్టేట్మెంట్ ఇస్తారా? యాభై ఏళ్ళు ఉంటున్నావు, బుద్ధి జ్ఞానం ఉండాలా నీకు? లేదా ఆహా నువ్వు యాభై ఏళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉద్యమం నుంచి చేస్తాను అంటున్నావుగా, ప్రిన్సిపాల్ ఉన్న బుద్ధి జ్ఞానం లేదా?
కింద స్టాఫ్ ఎవరు సపోర్ట్ చేయరు కదా.
మా లాంటి వాళ్ళు పర్మిషన్లో పోతే పీజీ పిహెచ్డి చేశారు, ఏమై ఏమై అని మాట్లాడుతావా? అంత బలుపా అహంకారమా నీకు? నిన్నేమని అడిగినావు మేము? నిన్నేమన్నా కోటి రూపాయలు ఆస్తి ఇవ్వమని అడిగినా? ఆ పిల్లోడి మీద అభియోగాల మోపం తీసేయమని అడిగినా? ఒక వ్యక్తిగా, బలహీన వర్గాల వ్యక్తిగా ఒక కుర్చీలో కూర్చున్నావు, కూర్చున్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటి? ఒక మాట సాయం అడిగినావు, నువ్వు వ్యవహరించే తీరిదే. అనేక మంది విద్యార్థులు నాకు చెప్పారు అక్కడ, ఏమని చెప్పారు తెలుసా? పోయిన ప్రతి ఒక్క విద్యార్థిని ఏమై ఏమై అని మాట్లాడుతున్నాను. తర్వాత ఇంకోటి విషయం కూడా చెప్తున్నాను నేను, ఉస్మానియా వీసీ కూడా బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి అన్యాయం జరిగింది, ఎవిడెన్స్ ప్రూఫ్ అంతా పెట్టు, ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? మీరు దమ్ముంటే నా ఓపెన్ ఛాలెంజ్ రేపు పోయి అడగండి.
ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీ వీసీని పిల్లోడు మీకు పిల్లోడు అన్ని మీ ఛానల్కి వచ్చి ఎవిడెన్స్ ఇస్తారు. వీసీ దగ్గర పోయి మీరు అడగండి. ఇవన్నీ ఇవ ఇవ
అడుగుతాం అడుగుతాం మీరు పంపించండి, ఎవరైతే అబ్బాయి ఉన్నారో రమ్మని చెప్పండి, మేము అడగడానికి సిద్ధంగా ఉన్నాం.
వందకు వంద శాతం పంపిస్తాం. ఇవన్నీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే ఎట్లాంటి అరాచక పాలన, ఇది ఒక ఉస్మానియాకే పరిమితం కాదు, ఒక నిజాం కాలేజీకే పరిమితం కాదు, ఒక ఆర్ట్స్ కాలేజీకే పరిమితం కాదు, లేకపోతే ఒక సైఫాబాద్కే పరిమితం కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని కాలేజీలకి వీసీలు అయితే రాష్ట్రపతి కంటే ఫీల్ అవుతారు. దాంట్లో పోవాలంటే మేము మీరు మామూలుగా ఒక విద్యార్థిని బొమ్మనంటే విద్యార్థి సంఘ నాయకులు కాకుండా కనీసం ప్రిమిసెస్ లో కూడా ఎంటర్ కానీ
అంత జరుగుతుందా?
నేను చూపిస్తా, వస్తారా? ఎంత అన్యాయం జరుగుతుందో చూపించానా?
నేను కలిశాను, అట్లేం లేదే వీసీ గారు.
మీరు రిపోర్టర్లు కాబట్టి మీరు కలిస్తే మీకు ఇప్పుడు మీ దగ్గర మేక వన్న పులువోలే ఎన్ని వేషాలు వేయాలో అన్ని వేషాలు వేస్తారు. డెబ్బై రోజులు అవుతుంది, ఎనభై రోజులు అవుతుంది, ఎనభై రోజుల్లోపు ఈ విషయాన్ని పరిష్కరించరా?
అవును, ఆర్ట్స్ కాలేజ్ విషయంలో ఆర్ట్స్ కాలేజ్ ఆర్ట్స్ మీరు చెప్పినట్టు నేను ఒక విషయాన్ని ఏకీభవిస్తాను.
వాళ్ళు వాళ్ళు
ఏంటంటే ఆర్ట్స్ కాలేజ్లో పోయినసారి విద్యార్థి ఏదైతే మా జర్నలిజం బ్యాచ్ విద్యార్థులు ఉన్నారో, not only journalism, ఆ ఆర్ట్స్ కాలేజ్లో సుమారు రెండు వందల మందికి పైగా ఈ ఫోర్త్ సెమిస్టర్ రాయనీయకుండా డిటైన్ చేశారని ఒక వార్త నేను కూడా విన్నాను, నాకు కూడా నోటీస్లో ఉన్నది.
అదొక్కసాటే కాదు, నిజాం కాలేజీలో కూడా డిటైన్ చేశారు. డిటైన్ చేసి ఇప్పుడు అటెండెన్స్ లేదని మూడు వందల డెబ్బై ఆరు మందిని డిటైన్ చేశారండి. మూడు వందల డెబ్బై ఆరు మందిని డిటైన్ చేసిన చేసినోడు ఎప్పుడు పెట్టాలి డిటెన్షన్? ఎప్పుడు పెడతారు చెప్పండి? కనీసం
అడ్వాన్స్ ఇవ్వాలి, నీ నీ పర్సంటేజ్ తక్కువ ఉంది.
ముందు పెడతారు, ఒక ఒక నెల ముందు పెడతారు. పెట్టిన తర్వాత కాండేషన్ కట్టించుకోవాలి. రేపు ఎగ్జామ్ అయితే ముందు రోజు డిటెన్షన్ అయి పెట్టేసి ముందే ఎగ్జామ్ ఫీజులు కట్టించుకొని వాళ్ళకి ఎగ్జామ్ ఫీజులు ఇవ్వకుండా
సరే, ఈ సబ్జెక్ట్ ని మనం ఒక మరొక రోజు డిస్కస్ చేద్దాం. ఇప్పుడైతే జూబ్లీహిల్స్ ఎందుకంటే సందర్భం చాలా
జూబ్లీ అవును ఉంది కాబట్టి నేను ఎందుకు చెప్తానంటే, ఎందుకని ఇవన్నీ చెప్తున్నంటే టీవీ మీరు అన్నట్టు కూడా ఎట్లాంటి ఆ ఎట్లాంటి అన్యాయాలు చేస్తున్న వ్యక్తుల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమర్థిస్తాడు, ఎట్లాంటి అన్యాయాలు చేసే వ్యక్తుల పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిలబడతాడు.
మనం మన ట్రాక్ అంతా డీవియేషన్ అయిపోతుంది ట్రాక్ అంతా. జూబ్లీహిల్స్ ఎన్నికల మీదనే మాట్లాడు.
ఇవి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియదంటాం పొరపాటు, మా దృష్టికి రాలేదంటాం తప్పు. ఏదన్నా అంటే తెలివిగా ఏంటంటే అధికారులు చేసే తెలివితేటలు ఏంటంటే మా దృష్టికి రాలేదు, మా పరిధిలో లేదంటున్నారు. ప్రతి ఒక్కరి దృష్టిలో ఉంది, ప్రతి ఒక్కరి తెలివితేటలో ఉంది. నేను ఇంకొక అంశం అడుగుతున్నా, ఎక్కడి నుంచో స్పష్టం చేస్తున్నా, అక్షయ పాత్ర చేస్తా, అక్ష అక్ష అక్షయ పాత్ర అక్షయ పాత్ర తీసుకొచ్చి అద్భుతంగా చేస్తా, వెలుగులు విరజిమ్ముతా అంటున్నా కదా. ఎన్ని ఫుడ్ పాయిజన్స్ అయినాయండి తెలంగాణలో? ఎన్ని ఫుడ్ పాయిజన్లు అయిన కేసులు? ఫుడ్ పాయిజన్లు అయి విద్యార్థులు చచ్చిపోతుంటే ఏం చేస్తున్నారండి? ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో లేచి ఆడపిల్లల్ని రెంటెడ్ బిల్డింగ్ లో ఒక బస్తాలో గోను సంచిలో కుక్కినట్టు కుక్కుతుంటే వాళ్ళ బాధలు వేదనలు నాకు తెలుసు అని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాళ్ళ పక్షాన ఇప్పుడు వరకు ఏం చేసిందని స్పష్టంగా అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా. పెచ్చులు ఊడిపోయి మొహాలు భయపడుతుంటే, కాళ్ళు ఇరిగిపోతుంటే, పురుగులు వచ్చే ఆహారం తింటుంటే, రా ధర్నాలు చేస్తుంటే ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చేసిండు?
ఏం చేసిండు? ఏ అద్భుతాలు చేసిండు అంటున్నా నేను. ఇక్కడ నేను అడిగేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా నేను అనేక సార్లు డిమాండ్ చేసిన, ఏమని, ఏదైతే హాస్టల్ సంబంధించిన ఉన్నాయో వాటి మీద ఎంక్వైరీలు వేయాలని, కమిటీలు వేయాలని నేను ఆల్రెడీ చెప్పిన. ఏ ఏపీలో ఒక వ్యక్తి తిరుగుతున్నాడు, ఆయన వ్యక్తి ఆ పోతుండో చెక్కింగ్లు చేస్తుండో, సరే ఆయన ఆయన ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇక్కడ కూడా జరగాలి కదా. బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రులే కదా ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నారు, మరి వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? ఒక ఎస్సీ హాస్టల్లో దారుణం జరిగితే, ఒక బీసీ హాస్టల్లో జరు దారుణం జరిగితే యాభై ఏళ్ళు కింద ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పటికీ ఉంటుందా? డోర్లు ఇరిగిపోతాయి ఆ బాత్రూమ్. ఈ సికింద్రాబాద్ ఎలక్ట్రానిక్ కాలేజీకి పోతే బాత్రూమ్ డోర్లు ఇరిగిపోతే పందులు కుక్కలు కూడా ఉండవు అట్లాంటి బ్రతుకులు. స్లాబ్ ఒక పక్క గురుస్తుంటే విద్యార్థులు అటు పక్క పడుకోవాలి, ఇటు పక్క స్లాబ్ గురుస్తుంటే అటు పక్క పడుకుంటారు. అంత దుష్టమైన పరిస్థితిలో ఉందా రాష్ట్ర ప్రభుత్వం?
ఎక్కడ ఎక్కడ అది?
Secunderabad east electronic college, అక్కడికి వెళ్ళండి.
okay
నేను నేను చెప్తున్నా, విద్యార్థులు మీరు మాట్లాడండి, విద్యార్థులతో నేను ఏదైనా మీకు డైరెక్ట్ ఎవిడెన్స్ ఇస్తాను. ఏం చేశారని నేను అడుగుతున్నా. అనేక రకమైన అంశాలు ప్రజావాణికి పోయి నేను కంప్లైంట్ ఇచ్చిన, నేను రాసిన, ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి, ఎట్లాంటి వాటి మీద చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవట్లేదు. ఈ ఈ అంశాలు ఎందుకు, ఈ వృత్తాంతాలు ఎందుకంటే మీరు ఉదాహరణలు అడిగారు కాబట్టి నేను చెప్తాను.
ఓకే,
ఇంకా విప్లవంగా చర్చిద్దాం. ఎట్లాంటి సంఘటనలు వందకు వంద ఎట్లాంటి అంశాలన్నింటినీ ఇప్పుడు గనక మీరు ఓడించకపోతే, జూబ్లీహిల్స్ ప్రజలారా కాంగ్రెస్ పార్టీని ఓడించకపోతే ఇవన్నీ మేము తప్పే చేయలేదు, మేము రైట్ చేశారు కాబట్టి ప్రజలు మమ్మల్ని గెలిపించారనే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వందకు వంద శాతం ఓడించి తీరాల్సిందే.
మనం మొదలుపెట్టింది జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల ఓటర్లకి మీరు ఇవ్వాల్సిన సందేశం అని అనుకున్నాం, కానీ ఇదంతా చాలా సైడ్ ట్రాక్ అయింది. ఆ మనం మాట్లాడుకునే సమయం ఇంకా
నేను చెప్పేది నేను చెప్పేదేనండి, ఇది సైడ్ ట్రాక్ కాదు, ఇది సైడ్ ట్రాక్ కాదు, వందకు ఇది వందకు వంద శాతం సైడ్ ట్రాకే కాదు, ఇది మెయిన్ ట్రాక్. ఏది ఇది ఏమన్నా పాకిస్తాన్ లో ఉందా? వేరే స్టేట్ కాదు కదా.
టాపిక్ అది కాదని అంటున్నాను.
నేను ఎందుకు కాదండి టాపిక్? మే ప్రజల దగ్గరకు పోయి మే మేము ఏ అయితే మేము ఏ అయితే హామీలు ఇచ్చామో, మేము ఏ అయితే చేసామో అని చెప్పి వాటిని రాష్ట్ర వ్యాప్తంగా జరగట్లేదురా నాయన, వాటన్నిటిని నిరసించడానికి మీకు ఒక అవకాశం వచ్చింది. ఓటు ద్వారా ఓడిస్తే మీకు ఒక బుద్ధి చెప్పొచ్చు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పటం అది సంబంధించిన జూబ్లీహిల్స్ సంబంధించింది కదా.
కేవలం జూబ్లీహిల్స్ లో ఓడించినంత మాత్రాన ప్రభుత్వం మారుతుందని చెప్పి అనుకుంటున్నారా?
ప్రభుత్వం మారదు, ప్రపంచ ప్రభుత్వానికి చంప పెట్టదు.
ఒక్క ఒక్కటే సీట్తోని
అంటే ప్రజలు మా పక్షాన లేరు అని తీరు మార్చుకోవటానికి. ఇప్పుడు అదే జూబ్లీహిల్స్ లో గెలిస్తే ప్రభుత్వం మాట నిద్దా జరిగిద్దా? ఆలో నేను అనేది ఏంటంటే ప్రజాస్వామ్య హితంగా ఇప్పుడు అట్లా అనుకుంటే మరి మూడు వందల మంది పోటీ చేశారుగా విద్యార్థి విద్యార్థులు నిరుద్యోగులకు సంబంధించి జేఏసీ నాయకులు పోటీ చేశారుగా, మరి వాళ్ళు ఎందుకు పోటీ చేశారు?
ఎవరు జేఏసీ నాయకులు
రాజకీయ పరిణామ క్రమదశలో నిరసన తెలియజేస్తేనే
నాకు అర్థం నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగ జేఏసీలో పోయి చదువుకోవాలి కానీ మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేది ఏంది కదా. ఇప్పుడు మళ్ళీ రాజకీయాలకు వచ్చాడు కూడా నిరుద్యోగ జేఏసీ అనే పేరుతోనే వాళ్ళు కంటిన్యూ అవుతారు. ఇంకో మాట, అక్కడ వాళ్ళు ప్రత్యేకంగా ఏమని అభ్యర్థిస్తున్నారు ఓటర్లని, కాంగ్రెస్ ప్రభుత్వానికి అరే నువ్వు పోటీలో నిల్చున్నావని నాకు ఓటేయాలని అడగాలి కానీ అధికార పార్టీ కాంగ్రెస్ కి ఓటేయద్దు అని అడగడానికి చెప్పడానికి వీరెవరు? వీళ్ళకి ఇటువంటి రైట్స్ ఉన్నాయండి వాళ్ళకి చెప్పడానికి? వాళ్ళు ఏమంటారు, మేమే ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం, కేవలం నిరుద్యోగుల వల్లనే ప్రభుత్వం ఏర్పడిందా అండి?
వందకు వంద శాతం నిరుద్యోగుల వల్ల ఏర్పడింది. ఇది నేను చెప్పింది కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పింది. అనేక బహిరంగ సభల్లో చెప్పిండు.
అంటే నిరుద్యోగులు ఓటేయడం వల్లనే గెలిచిందంటారా?
నిరుద్యోగుల వల్లే మా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిందని చెప్పింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పిండు, నేను చెప్పలా. వందకు వంద శాతం నిరుద్యోగుల వల్లే ఏర్పడింది. నిరుద్యోగులు ఏమంటున్నారు, మీరు మాకు ఓటేయొద్దు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఏం తప్పు ఉంది?
అరే ఇప్పుడు గెల్ ఎవరైతే అభ్యర్థి ఉంటారో వాళ్ళు నాకు ఓటేయండి అమ్మా అని చెప్పి అభ్యర్థించాలి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓటేయదు.
మా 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 ప్రధ మా ప్రధ నేను నేను చెప్పేదేనండి.
ఇప్పుడు మొన్నటికి మొన్న ఒక వీడియో చూసారా?
నే నే నే
మొన్నటికి మొన్న ఒక వీడియో చూసారా? ఎవరైతే నిరుద్యోగ జేఏసీ కార్యకర్త అని చెప్పి తిరుగుతున్నారో, జేఏసీ అభ్యర్థి అని చెప్పి తిరుగుతున్నారో, ఆమె ప్రత్యేకంగా కేటీఆర్ తోని వాళ్ళ ఇంట్లో దిగిన ఫోటో ఉంది. అంటే వీళ్ళంతా ఇది ప్రతిపక్ష పార్టీ కార్యకర్తల అంతర్గతంగా
సరే,
అదే నమ్మి చేసేది ఒక పార్టీతో కుమ్మక్కై ఉన్నటువంటి అధికార ప్రభుత్వాన్ని కూల్చగొట్టడానికి మాత్రమే మీరు ప్రయత్నిస్తున్నారు అట్లా అనుకోవచ్చా?
మీరు చెప్పే వాదన ఎట్టుందంటే తలా తోక లేని వాదన. ఎందుకంటే
తలాతొక వాదన లేకపోతే కేటీఆర్ తోనే ఎలా ఉంటది ఫోటో?
లే ఎట్లో చెప్తున్నా వినండి, నేను ఎట్లో చెప్తున్నా వినండి. మీరు ఏం చెప్పారు, కేటీఆర్ తో ఫోటో ది అంటే ఒక వ్యక్తిని ప్రజాస్వామ్యంలో, ఇప్పుడు నేను పోయి రేవంత్ రెడ్డిని కలిసిన, మన మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ ఇచ్చిన తర్వాత రేవంత్ రెడ్డిని కలిసిన అంటే రేవంత్ రెడ్డి గారు నేను కుమ్మక్కైనట్ట?
అంటే వ్యక్తిగతంగా మీ ఇంట్లో ఫోటో ఉందా, వారి ఇంట్లో ఫోటో ఉందా? వ్యక్తిగతంగా ఇంట్లో కలిస్తే కుమ్మక్కైనట్టే కదండి.
కొన్ని కొన్ని సందర్ నేను చెప్ప నేను చెప్పే నేను చెప్ప నేను చెప్పేది
వ్యక్తిగతంగా ఇంట్లో కలిస్తే దాన్ని ఏమంటారు? నువ్వు మీరు ముఖ్యమంత్రి కార్యాలయంలో, అఫీషియల్ కార్యాలయంలో వెళ్ళండి అప్పుడు
నేను చెప్పే నేను చెప్పేది వినండి. సందర్భాన్ని కలిసి ఫైట్ చేయటం, సందర్భంలో కలిసి ఫోటో దిగటం అది తప్పు కాదు. వందకు వంద శాతం ఆ ఫోటోని ఆధారంగా చేసుకొని మేము వాళ్ళతో కుమ్మ కుమ్మక్కైతే మాకేమొస్తాయి, డబ్బులేగా మీరు అనేది.
అదే కదా.
ఆ డబ్బులు వస్తే మేము పోరాటం చేయటం ఎందుకు, ఇంకా ఆ డబ్బులతో పోయి ఏదో ఒక బిజినెస్లు పెట్టుకుంటాంగా.
మరి దానికి నిరుద్యోగ జేఏసీ అని పెట్టుకోవడం ఎందుకు అట్లాంటప్పుడు?
నిరుద్యోగులు జేఏసీ ఎందుకంటే నిరుద్యోగులు ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరినీ ఒక సమూహంగా ఏర్పరచడానికి ఓ జేఏసీ కావాల్సి వచ్చింది, జేఏసీని ఏర్పాటు చేశారు. తప్ప
కేవలం కేవలం అధికారిక ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కోసం ఏర్పాటు చేసింది అది.
వందకు వంద శాతం వందకు వంద శాతం. ఎందుకు మా ప్రత్యర్థి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నానని చెప్పింది, మేమా? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. ఇచ్చిన ఉద్యోగాల మీద కేసులు వేసి ఇలాగ పంచాయతీలు చేసింది ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కదా. గ్రూప్ వన్ లో గ్రూప్ వన్ లో ఏదైతే విద్యార్థులు తెలుగు సంబంధించిన అభ్యర్థులు ఒకళ్ళు కూడా క్వాలిఫై కాలేదని single bench division bench single bench తీర్పిస్తే దాన్ని పదిహేను మంది లాయర్లతో వాదించి హైకోర్టులో కేసు కొట్టేసించేలా చేసింది ఎవరు? నేను ఇది అడుగుతున్నా. సరే చేశారు, సరే పోరాటం చేశారు, గెలిచింది కోర్టులో, ఓకే, దాన్ని కాదు అట్లా. మరి ఇదే జీవో ఫార్టీ సిక్స్ మీద ఎందుకు చేయట్లా? యాభై మంది లాయర్లు పెట్టి ఇదే జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తున్న ముఖ్యమంత్రి ఆడిపోయిండు, ఏం బీకుతుండో? ఈ పదం వాడకూడదు, సారీ టు సే. ఏం చేస్తున్నాడు అంటున్నా.
భాష భాష ముఖ్యం.
భాష ముఖ్యం. నేనేమంటున్నా, ఇది ఎమోషన్ కు సంబంధించింది. జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చాడు. ఏం జరిగిందో తెలుసా? జీవో నెంబర్ ట్వంటీ నైన్ లో ఒక ఒక ఉద్యోగాలు వంద ఉద్యోగాలు ఉంటే యాభై ఎక్స్ అంటారు, ఫిఫ్టీ ఫైవ్ దాని దాని ప్రకారం జీవో నెంబర్ ప్రకారం అంటే యాభై ఎక్స్.
అవును, నేను ఒక ఆస్పిరెంట్ అనే ప్రభుత్వ ఉద్యోగం ఆస్పిరెంట్.
ఓకే, ప్రజలకి ఐదు వేల ఉద్యో ఐదు వేల మంది పోటీ పడాలి. పోటీ పడిన తర్వాత దాంట్లో సెలెక్ట్ చేస్తారు. జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి షార్ట్ ఫాల్ విధానాన్ని తీసుకు
మరి మరి మీరైతే ప్రతిపక్ష పార్టీకి మద్దతుగా నిలిచి మీరు ప్రతిపక్ష పార్టీతో చేతులు కలిపారో, మరి వాళ్ళు ఇచ్చారా?
నేనేం చెప్ ఆహా మే మే నేను చెప్పేదేనండి, మేము ఎవరితో చేతులు కలపలా, మీరు ప్రతిపక్ష పార్టీతో చేతులు కలిపారా అని మీరు అనొద్దు, నేను చెప్తున్నా ఫస్ట్.
గత ప్రభుత్వం వాళ్ళదే కదా, వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చారా? ఎంతవరకు ఇచ్చారు? ఇస్తే
రెండో పాయింట్, వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు వాడగొట్టు ఓడిపోవటానికి ప్రధాన కారణం మేమే కాబట్టి, వాళ్ళను ఓడించాం కాబట్టే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మళ్ళీ మేము వాళ్ళతో చేతులు ఎందుకు కలుపుతాం? మేమేమంటున్నాం, మాకు ఓటేయొద్దు అంటున్నాం. అక్కడ పోటీలో బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. అంటే మీరు ఓటు బీఆర్ఎస్కే ఎందుకు వేయాలనుకుంటున్నారు? అంటే మీ మైండ్ లో లేదా? అంటే మీరు నిర్ణయించుకున్నారు.
మేము క్లిష్టంగా మేము క్లిష్ట క్లియర్ గా చెప్తున్నాం, మాకు బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీతోనే మాకు సంబంధాలు లేవు. మేము ఎవరిని ఓడించమని చెప్పాము, గెలిపించమని చెప్పాము. ఓటర్లకు మేము ఒకటే చెప్తాము క్లియర్ గా, మీరు సరైన అభ్యర్థిని ఎంచుకొని మీ నియోజకవర్గ డెవలప్మెంట్ కాపాడుకోవాల్సిన బాధ్యత మీది అని చెప్తాం. అంతేగాని మీరు ఏ అభ్యర్థికి వేసినా మాకు వారితో సంబంధాలు లేవు, చుట్టరికాలు లేవు, అటువంటి లావాదేవీలు కూడా ఏమీ లేవు. మేము ఎందుకు చెప్తామండి? చెప్పాం కదా.
మీ మీరు ఏదై మీరు ఏదైతే ఎవరినైతే అడుగుతున్నారో, మీరు ఎవరు ఎవరైతే కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారని మమ్మల్ని అడుగుతున్నారో వాళ్ళకి మేము చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం? ఏదైతే మా హక్కులు, ఏదైతే మాకు ఉద్యోగాలు రావాలో, మేము చదువుకోవాలో లైబ్రరీకి పోయి, మాకు ఉద్యోగం వస్తే మా జీవితాలు బాగుపడతాయి అనుకుంటున్నాం. ఆ అంశాలు జరగనప్పుడు ప్రజాస్వామ్య హితంగా పోరాటంలోకి దిగి మీకు తప్ప ఎవరికైనా ఓటేయమంటున్నాం. బీఆర్ఎస్కి ఏమని చెప్పినావా డైరెక్ట్ గా? బీజేపీకి ఏమని చెప్పినావా? ఇంకా ఎంఐఎంకి ఏమని చెప్పినావా? లేకపోతే ఇంకా పది ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఏమని చెప్పినావా? మాకు తప్ప వాళ్ళకి తప్ప ఎవరినైనా ఎంచుకోమన్నాం. మీరు ఇంకో అంశం కూడా అడుగుతున్నా, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో ఈ నినాదంతోనే కదా కాంగ్రెస్ పార్టీకి నిరుద్యోగులు ఎలా ఓటేపించింది? అప్పుడంటే మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళమా?
వీళ్ళు పోయి చిక్కడపల్లి లైబ్రరీలో పోయింది, రాహుల్ గాంధీ వచ్చినప్పుడు పోలేదా? పోయి కలిసిండు, అప్పుడు ఫోటో దిగిండు, అప్పుడు వాళ్ళతో మేము కుమ్మక్కైనట్ట. నేను అనేది ఏంటంటే రాజకీయ రంగును పులుముదామనుకున్నప్పుడు ఏ సందర్భంలోనైనా పులుముతారు. దానికి సంబంధించిన అంశాన్ని మీరు రాజకీయం చేయాలనుకుంటే రాజకీయం చేయండి, మాకు అభ్యంతరం ఏమీ లేదు. దాని రాజకీయం అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము రాజకీయమే చేస్తాం. ఎందుకు? మాకు అంతిమంగా కావాల్సింది ఉద్యోగాలు.
సరే సరే సార్, మీరు ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి మీరు చెప్పాలనుకున్న ఒక మాట ఏంటి?
నేను ఫైనల్ గా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, నా ప్రధాన ఎజెండా నా ప్రధాన ఎజెండా ఏంటంటే, ఇక్కడ నేను కూడా చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను నవీన్ యాదవ్ గారు అనే వ్యక్తికి నేను వ్యతిరేకం కాదు. నవీన్ యాదవ్ గారిని బీసీ బీసీ సంబంధించిన అభ్యర్థిని ఆ కోటాలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వాడుకుంటున్నారు. నేను అడుగుతున్నా, ఇప్పుడు వరకు ఇచ్చిన మంత్రులలో, ఎమ్మెల్సీలలో, కార్పొరేషన్ చైర్మన్లో, ఏదైతే రకరకాల గవర్నమెంట్ పోస్టులు, ఎంపీ పోస్టులు ఎంతమందికి ఎంపీలను ఇచ్చినావు, హజారుద్దీన్ గారిని ఎట్లయితే మంత్రిని చేసినావో మా నవీన్ యాదవ్ గారిని కూడా పట్టుకుపోయి మంత్రిని చేయని చెప్పేసి అంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు గడువు అడిగింది హైకోర్టు. హైకోర్టు ఏమని, ఎలక్షన్ మీరు వెళ్తారా లేకపోతే తర్వాత వెళ్తారా అని అడిగితే నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద మేము స్టిక్ ఆన్ అయ్యి ఉన్నాం, ఎలక్షన్ కి మేము పోము అని ఎందుకు అనలేదు? ఈ ఎలక్షన్ పబ్బం గడుపుకుందామని నేను జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తుందంటే, నిరుద్యోగుల తలరాత మీ చేతిలో ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలను ఇచ్చిందో దాన్ని నిలబెట్టే అస్త్రం మీ దగ్గర ఉంది. మళ్ళీ దాంతో పాటు ఏదైతే రైతులకి ఏదైతే రుణమాఫీ జరగాలో దానికి సంబంధించిన శక్తి మీ దగ్గర ఉంది. దాంతో పాటు ఏదైతే తులం బంగారం రావాలో దాన్ని తెచ్చుకునే సామర్థ్యం మీ దగ్గర ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాన్ని వంగబెట్టి గుద్దే శక్తి మీ దగ్గర ఉంది. ఆ శక్తి మీ దగ్గర ఉంది కాబట్టి ఆ శక్తి ఏంటో నేను అంటున్నా ఓటు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వందకు వంద శాతం ఓటేయాలని చెప్పేసి అంటున్నా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మేము కరెంట్ ఫ్రీ కరెంట్ ఇచ్చినాం, ఫ్రీ కరెంట్ సెకండరీ మీటర్ పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకి ఎంత పెంచారు? ఫ్రీ బస్సులు అంటున్నారు. ఫ్రీ బస్సులు పెట్టారు, పెట్టి బస్సులు కౌంట్ తగ్గించారు. నా నియోజకవర్గమే నేనే నా డిఎం అక్కడున్న సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్న డిఎం మేడం గారికి ఇచ్చిన, ఆపరేటర్కి ఇచ్చిన వాళ్ళు మాట్లాడే వ్యవహార శైలి కూడా దారుణంగా ఉంది. అంటే వీటన్నిటికీ ఎవరు కారణం? రాష్ట్ర ముఖ్యమంత్రి గారి కారణం. ఆయన పరిపాలించే సమర్థత లేదు. ఎందుకని చెప్తున్నా అంటే, గుర్రం దోలోడు సమర్థుడు అనుకో, గుర్రం గుడ్డిదైనా పరిగెత్తుద్ది. తోలేవాడు సమర్థుడు కాదనుకో, మంచోడైనా పోదు. కాబట్టి మీ చేతిలో ఒక అస్త్రం ఉంది కాబట్టి ప్రజల పక్షాన మీరు ఖచ్చితంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో దాన్ని ఓడగొట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ దయించి నా విజ్ఞప్తిని స్వీకరిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ వర్గాలకు సంబంధించిన బిడ్డలు రోడ్ల మీద అన్యాయంగా తిరుగుతున్నారు, జీవితం ఏంటో తెలియక చచ్చిపోయే పరిస్థితిలో వెళ్ళిపోతున్నారు. ఈ యువతని కాపాడాల్సిన బాధ్యత మీదే, ఈ నిరుద్యోగుల్ని కాపాడాల్సిన బాధ్యత మీదే. చాలా మంది అంటుంటారు కదా, చంపుకుంటారు సాదుకుంటారు అని. ఈ నిరుద్యోగ బిడ్డల్ని చంపుకుంటారు సాదుకుంటారు మీ ఇష్టమని ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
సో ఇదండి మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ నియోజకవర్గ బై ఎలక్షన్స్ లో భాగంగా మనతో పాటు బీసీ విద్యార్థి సంఘం జనరల్ సెక్రటరీ కౌశిక్ గారితో మాట్లాడడం జరిగింది. మరి నేను ఎవరికి ఓటేయమని చెప్పాను, మీరు ఎవరికి ఓటేస్తారో మీరు ఎవరిని ఎంచుకుంటారో అది ప్రజలు ఓటర్లు నిర్ణయించుకోవాల్సిన విషయం. మా NSTV ఛానల్ తరఫున మరియు నా తరఫున మేము ఎటువంటి ప్రచారం చేయము, ఎవరికి కూడా మద్దతు ఇవ్వమని చెప్పము, ఎవరికి కూడా వ్యతిరేకి వ్యతిరేక ప్రకటనలు చేయము. సో మీ ఓటు అనేది మీ భవిష్యత్తు, మీ హక్కు, మీరు ఎవరికి వేస్తారు ఎవరిని ఎంచుకుంటారు అనేది పూర్తిగా మీ స్వేచ్ఛ అని చెప్పి తెలియజేస్తుంది. మరి మరింత పదునైన సమాచారం కోసం, మరింత డీప్ డిస్కషన్ కోసం మరోసారి మళ్ళీ కలుద్దాం. Thank you.